Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే గోధుమ పిండి బెల్లం చాపట్లు. చూడండి ఎంత బాగున్నాయో, దూది దూదిగా మెత్తంగా చాలా కమ్మగా చాలా బాగుంటాయి. చాలా సింపుల్, ఈజీ, టెన్ మినిట్స్లో చేసి పెట్టేసేయచ్చు. పిల్లలకి స్వీట్లు అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ గోధుమ పిండి బెల్లం చాపట్లు ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు ముందుగా గోధుమ పిండి చాపట్లకి గోధుమ పిండి అయితే ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఒక కప్పు నిండా గోధుమ పిండికి అరకప్పు అయితే బెల్లం తీసుకున్నాను. కొద్దిగా అయితే బియ్య పిండి తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని గోధుమ పిండిని ఇందులో వేసేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాము. మనం తినేదాన్ని బట్టి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎంత పిండి తీసుకున్నా దానికి సగం బెల్లం అయితే తీసుకోవాలి. స్వీట్ తినేవాళ్ళు ఇంకొద్దిగా ఎక్కువైనా వేసుకోండి. ఇప్పుడు బియ్య పిండి ఒక రెండు స్పూన్లు ఇందులో వేసుకుందాం, ఎందుకంటే క్రిస్పీనెస్ కోసము. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల పెరుగు వేసుకోవాలి. కొద్దిగా పుల్లంగా ఉండే పెరుగు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెండు స్పూన్లే, ఎందుకంటే మంచి కమ్మదనంగా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. చిటికెడంతా సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఈ విధంగా పక్కన పెట్టేసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని బెల్లం అయితే ఇందులో వేసేసాను. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ వేసేసుకొని ఈ విధంగా కరిగించుకోవాలి. కరిగితే సరిపోతుంది, మనకు పాకం అయితే ఏం అవసరం లేదు. బాగా కరిగించుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా చూడండి, బెల్లం అయితే బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం వడపోసుకొని పిండిలో వేసుకుందాం. ఇప్పుడు బెల్లం కరిగించుకున్న వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. పిండిలో వేడిగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏమైతే కాదు, బాగుంటుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా కలిసే వరకు కలిపేసేసుకోవాలి. మనకి దోసపిండిలాగా కొద్దిగా పలచగా ఉండాలి. చూడండి అంతా వడకట్టుకుంటున్నాను. డస్ట్ అంతా తీసేసుకోవాలి. వేసుకొని మనం తిక్కుగా కలుపుకోవాలి. చూడండి, నేను బెల్లంలో పోసిన ఒక కప్పు వాటర్ అయితే సరిపోలేదు, ఇంకైతే వాటర్ వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా పలచగా కలుపుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉంటే దాంతో కలుపుకోండి. విస్కర్తో కలపలేము, ఎందుకంటే కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి స్పూన్తోనే విధంగా అంతా బాగా పలచగా వచ్చే విధంగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. నేను స్పూన్ తీసుకొని వేరే గంట అయితే పెట్టాను. ఈ విధంగా మనకు దోశ బ్యాటర్ లాగా ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం యాలకుల పొడి వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి. యాలకుల పొడి వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా బాగా ఈ విధంగా దోశ బ్యాటర్ లాగా ఉండాలి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని చాపట్లు వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ అయితే పెట్టేసాను. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసి అంత స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే దోశలు వేసేసుకుందాం. దోశ కాదు ఫ్రెండ్స్, చాపట్లు వేసేసుకుందాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ విధంగా వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది. గోధుమ పిండి కూడా హెల్దీ కదా, పిల్లలకి అప్పటికప్పటికే విధంగా వేసేసుకోవచ్చు. స్వీట్గా చాలా బాగుంటుంది. నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు ఫ్రెండ్స్. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఆయిల్తోనే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నెయ్యితో కాల్చుకోండి. బాగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. ఇప్పుడైతే తిప్పకూడదు. చూడండి, పచ్చిదనం అంతా పోయే వరకు కాలనిద్దాం. చూడండి, పచ్చిదనం అంతా కొద్దిగా పోయింది కదా, వేస్తున్నాగానే తిప్పకూడదు ఫ్రెండ్స్. బాగా కాలిన తర్వాత తిప్పుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు వెంటనే ఇలా చేసేసుకోవచ్చు. మెత్త మెత్తగా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అంతా తిప్పుకొని తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకోవైపు కూడా బాగా మంచి కలర్ వచ్చిన వరకు కాల్చుకోవాలి. చూద్దాము. చూడండి ఎంత బాగా కాలిందో. ఈ విధంగా కాలాలి, అప్పుడే బాగుంటుంది అన్నమాట. చూడండి ఎంత బాగా కాలిందో. ఇప్పుడైతే తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా కాల్చుకోవాలి. చూడండి, తీసేసి ఇంకోటి వేసుకుందాం. ఇప్పుడు ఇంకోటి పోసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి వేసుకుందాం. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. రౌండ్గా ఇలా కవర్ చేసుకుంటూ వేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి చుట్టూరా, అంటుకోకుండా బాగా వస్తుంది. సేమ్ ఇది కూడా ఇలాగే కాలిన తర్వాత తిప్పుకుందాం. చూడండి, పైన ఉండే పచ్చిదనం అంతా పోయింది కదా. ఇప్పుడు నెమ్మదిగా తిప్పుకోవాలి. ఇది కూడా ముందు సైడ్ అంతా ఇలా తిప్పుకుంటూ సేమ్ ఇది కూడా ఇంకొక వైపు బాగా కాలిన తర్వాత తిప్పుకుందాము. ఇంకోవైపు కూడా కాలిపోయింది, తిప్పుకుందాము. చూడండి, ఇది కూడా బాగా కాలిపోయింది. ఇది కూడా తీసేసుకొని అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి. తీసేద్దాం. ఇది కూడా పోయింది. చూడండి, నేనైతే కొన్ని కాల్ చేశాను, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. చూడండి, మెత్త మెత్తగా తింటుంటే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ ఎంత బాగున్నాయో, చాలా కమ్మగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసి పిల్లలకు కూడా పెట్టండి, చాలా హ్యాపీగా తింటారు. అప్పటికప్పటికి ఈ విధంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.